Very very good morning. Welcome back our channel Bhanus389 అండి. అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా లేదా ఫ్రెండ్స్? ఇవాళ మండే. ఇంకా సూపర్ ఆఫర్ సేల్ అయితే ఉందండి. సంక్రాంతి పండగ మాత్రం ఉండాలి కదా, అందరూ కూడా ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. టిఫిన్ చేశారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ అయితే లైవ్కి అయితే ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. Good morning friends. వచ్చేసేయండి అబ్బా, అందరు కూడా ఫాస్ట్గా హోల్లో మాత్రం ఉండిపోకండి. ప్రతి ఒక్కరు లైవ్లో వచ్చి జాయిన్ కావాలని కోరుకుంటున్నా. సంక్రాంతి ఆఫర్ సేల్ అస్సలు మిస్ అవ్వకండి. అందరికీ శుభోదయం.
వచ్చేసేయండి అబ్బా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎవ్వరు కూడా వస్తలేరు. ఎంతసేపు వెయిట్ చేయాలండి? ఎవ్వరు కూడా వస్తలేరు లైవ్కి. వస్తేనే కదండి కనీసం. అలా వచ్చి వెళ్ళిపోతున్నారు. ఎవ్వరు లైక్ ఇవ్వడం లేదు, ఏం లేదు. ఏమైంది ఈ జనాలకి అన్నట్టుగా చేస్తున్నారు. అయ్యో.
రండబ్బా రండి, ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు లైవ్లో? అలా వచ్చి ఇలా దూసుకెళ్ళిపోతున్నారు. ఒక్కసారి వచ్చి పొమ్మ మెరుపు తీగ అన్నట్టుగా సింహరాశి మూవీలో. ఇంకొక 3 మినిట్స్ చూసి ఇంకా స్టార్ట్ అయితే చేస్తా అండి శారీ కలెక్షన్. ఎవరు కూడా వస్తలేరు, వచ్చేసేయండి అబ్బా, వచ్చేసేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఎంతసేపు అయినా వెయిట్ చేస్తున్నా, వస్తారు వస్తారు సిస్టర్స్ అందరు అని. మన సిస్టర్స్ ఎవరు కూడా రాలేదు ఇంకా. Thank you so so much అండి. వన్ లైక్ ఎవరు. భరత్ సేన నేనక్క భావన. భరత్ సేన అంటే భావన నేనా? నేనే అక్క అంటుంది. ఎస్ఆర్నో చెప్పుమా, తెలీదు కదా ఎవరు అనేది. వచ్చేసేయండి అబ్బా. భరత్ సేన అంటే మా నేమ్తోనే సగం, అంటే ఆల్మోస్ట్ నా నేమ్ సగం ఉంది దాంట్లో. వచ్చేసారండి please. Thank you so much అండి. అందరూ ఫాస్ట్గా అయితే వచ్చేసండి. శారీ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాను ఇంకా. నేనే అక్క అంటుంది భావన, నాకైతే తెలియదు కదా. భరత్ సేన 4272. ఫాస్ట్గా వచ్చేసేయండి అబ్బా. ఏమైంది ఈ నగరానికి అన్నట్టు, ఏమైంది ఈ జనాలకి, ఎవ్వరు కూడా. అయ్యో రామా, నైట్ అంత వానం అడిగాం కదండి. Hi hi Lakshmi, good morning. Tiffin చేశారా లేదా చెప్పేసేయండి అబ్బా. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది చెప్పే కదండి. నైటే ఎగురుతూ గంతులు వేస్తున్న వాళ్ళ లైవ్ అంతగానం చూస్తారు, కానీ మాలాంటి వాళ్ళ లైవ్ చూసి కూడా కాస్త సపోర్ట్ చేస్తే మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది కదండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నది కూడా మెసేజ్ చేయండి అబ్బా, హోల్డ్ ఉండిపోకండి. మీ మంచి మనసుతో బ్లెస్సింగ్స్ ఇచ్చి మా ఛానల్ ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా.
Good morning Lakshmi, good morning. Tiffin చేశారా లేదా చెప్పేసేయండి అబ్బా. నిద్ర వస్తుంది, ఎంతసేపు అని కూర్చొని కూర్చొని నిద్ర వస్తుంది నాకు. ఇంకా తిన్నా వదిన? ఓకే మా, ఓకే అండి. ఫ్యాన్సీ ఐటమ్ శారీ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూసారా శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్యాన్సీ అసలు హైలైట్ ఉందండి శారీ మాత్రం. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఎంతగానో వెయిట్ చేస్తున్నా ఎవ్వరు కూడా వస్తలేరు. ఇదైతే పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి పళ్ళు భాగం పైన ఇలా వస్తుందండి, చిన్న బార్డరు, జెర్రీ అంతా చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయినా I want అని చెప్పేసేయండి. పళ్ళు అయితే ఇలా వస్తుందండి. అన్ని జింకలు ఎంత బాగున్నాయి చూడండి. ఇటు సైడు పెద్ద జింకలు అంటే కింద చిన్న జింకలు వచ్చాయి, జింకలు సారీ. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అండి. డిఫరెంట్ మోడలు, పైన కింద సేమ్ బార్డర్ అండి. మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అదిగో కింద బార్డర్ కానీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బాగుందినే, డిఫరెంట్ మోడల్గా రౌండ్గా వచ్చాయండి. చాలా బాగుంది శారీ మాత్రం. చూడండి ఇలా ఉంది శారీ. ఇక్కడ వచ్చేసి అంతా జెర్రీ వీవ్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా జెర్రీ లైన్స్ వచ్చాయి. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటేనే కాస్ట్ అయితే రివ్యూ చెప్తాను, లేకుంటే లేదు. శారీ మొత్తం ఇలా ఓవరాల్గా ఇలా ఉంటుందండి. చూసారా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బార్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. చిన్న చిన్న పూలు, బ్లౌజ్ కూడా చూడండి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. శారీ లుక్ మాత్రం వేరే లెవెల్ ఉందండి మనం వేర్ చేస్తే గిన. చూసారా ఇలా ఉంటుంది శారీ మొత్తం.
శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి అబ్బా. చాలా లైట్ వెయిట్గా మనం పట్టు చీర కట్టుకున్నంత సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. చూసారా, చిన్న బార్డర్ ఎంత బాగా వస్తుంది. ఫ్రిల్స్ పెట్టుకుంటే అయినా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, చిన్న ఫ్రిల్స్, ఏజ్ని బట్టి కూడా పెట్టుకుంటారు ఒక్కొక్కరు. చూడండి ఎంత బాగుంది శారీ లుక్ మాత్రం హైలైట్ ఉందండి. దీంట్లో జస్ట్ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే I want అని చెప్పేసేయండి. ఆరెంజ్ విత్ పాచి గ్రీన్ కాంబినేషన్తో ఎంత బాగుంది చూడండి అసలు. చూసారా, పాచి గ్రీన్ విత్ ఆరెంజ్ ఇలా వస్తుందండి. చూడండి శారీ లుక్ చూసారా ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జింకలు జింకలు ఇక్కడ కూడా వచ్చాయని చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూసారా ఎంత బాగుంది శారీ. అంటే క్వాలిటీ కానీ క్లాత్ కానీ మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి, ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ ఎవరైనా అడిగితేనే నేనైతే రివీల్ చేస్తాను అండి. మీరే చెప్పండి దీని కాస్ట్ ఎంతనో మీరే చెప్పేసేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఎంతనో మీరే రివీల్ చేసేయండి. శారీ హైలైట్ ఉందండి. 15 మినిట్స్ అయిందండి. అందరు కూడా వచ్చేసేయండి అబ్బా, ఎవరు కూడా వస్తలేరు లైవ్కి. ఏమైంది ఈ నగరానికి అన్నట్టు ఏమైంది ఈ జనాలకి, ఎవరు కూడా వస్తలేరు లైవ్కి. వచ్చేసేయండి వచ్చేసేయండి అబ్బో.
శారీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఏం తిన్నారు వదిన? రొట్టె, ఉల్లిగడ్డ ఫ్రై. ఉల్లిగడ్డ కూర అంటారు, ఫ్రై అంటారు. శారీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి అబ్బా. చూసారా జింకలు? ప్రింట్ అయితే కాదండి, శారీ మొత్తం జెర్రీ లైన్స్ వచ్చాయి. ఈ మోడల్ డిఫరెంట్ మోడల్ అండి. మోడల్ చూసారా మీరు? మోడల్ అబ్జర్వ్ చేస్తలేరు. మోడల్ చూసారా? డిఫరెంట్ మోడల్ అండి. ఏమైంది జనాలకి అన్నట్టు ఎవరు కూడా వస్తలేరు లైవ్కి. రండి అబ్బా, రండి రండి. ఇంతసేపు వేరే వాళ్ళ లైవ్ చూసినా ఇంతమంది ఉన్నారు తెలుసా? అలాంటి వాళ్ళ లైవ్ చూడడానికి కానీ మనలాంటి వాళ్ళు చాలా ఆతృత పడతారు, చూడాలి చూడాలి అని. I don't know ఏముంటుందో నాకైతే తెలియదు కానీ వెతుకుతారు. శారీ ఎంత లుక్ ఎంత బాగుంది, డిఫరెంట్ మోడల్, ఎవ్వరు కూడా లైక్ చేయడం లేదు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు.
చూసారండి ఎంత బాగుంది శారీ లుక్ చూడండి అస్సలు. చూసారా శారీ లుక్ ఎంత బాగుంది చూడండి. మనం వేర్ చేస్తే మాత్రం హైలైట్ ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి ఇలా ఉంటుంది మనం శారీ వేర్ చేసిన తర్వాత. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది, డిఫరెంట్ మోడల్ అండి శారీ మాత్రం. ఇలా వస్తుందండి శారీ లుక్ మాత్రం హైలైట్ ఉందండి. ఎవ్వరు మాత్రం అదిగో చూడండి, చిన్న ప్రిల్స్ పెట్టిండి ఎంత బాగా కనిపిస్తుంది, హైలైట్ ఉందండి శారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి ప్లీజ్. ఇంకా ఎవరు రాలేదు లైవ్కి. స్వాతి అక్క, భూమి అక్క, ఎవరు రాలేదు లైవ్కి ఇవాళ.
ఓకేనండి, ఆఫ్టర్నూన్ లైవ్ కలుద్దాం. ఎవరు కూడా వస్తలేరు. బాయ్ బాయ్, ఆఫ్టర్నూన్ లైవ్ కలుస్తాం.